హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome to Rosy Divine Tarot. So ఈరోజు వచ్చేసి మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్ అంటే నిద్రపోయే ముందు మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారో చూద్దాము. చాలామంది లేట్ నైట్ ఆలోచిస్తారు, మార్నింగ్ అంతా స్ట్రెస్లో ఉండి నైట్ ఆలోచిస్తూ ఉంటారు. సో అలా మీ పర్సన్ నైట్ నిద్రపోయే ముందు మీ గురించి ఏం ఆలోచించారో చూద్దాము. సో మీ పర్సన్ నేమ్ని త్రీ టైమ్స్ అనుకోండి అండి, వాళ్ళ ఇమేజ్ని ఊహించుకోండి. యూనివర్స్ చూస్తున్న మా వ్యూవర్స్ యొక్క వాళ్ళ పర్సన్స్ నైట్ నిద్రపోయే ముందు మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, నిద్రపోయే ముందు ఆలోచనలు. మీ పర్సన్ మిమ్మల్ని మేనిఫెస్ట్ చేస్తున్నారండి. వాళ్ళు వాళ్ళు ఎక్కువగా ఫ్యామిలీ గురించి ఇక్కడ మిమ్మల్ని అవాయిడ్ చేసినట్టున్నారు. ఇక్కడ కొంతమంది రిలేటివ్సే కనిపిస్తున్నారు, ఆల్రెడీ మ్యారీడ్ వాళ్ళు కనిపిస్తున్నారు, ఎంగేజ్మెంట్ అయిన వాళ్ళు కనిపిస్తున్నారు, మ్యారేజ్ ఎంగేజ్మెంట్ పెళ్లి కుదిరిన వాళ్ళు, రిలేటివ్స్ ఇట్లా కనిపిస్తున్నారండి. కొంతమంది అంటే వేరుగా ఉన్నా సరే, అంటే వేరువేరుగా ఉన్న ఫ్యామిలీస్ వాళ్ళైతే మీకు మీ పర్సన్కి మధ్య ఫ్యామిలీ అడ్డుగా ఉందండి. మీ పర్సన్ ఎక్కువగా టూ మచ్గా ఫ్యామిలీ గురించి ఆలోచిస్తూ ఉన్నారు ఎక్కువగా. ఇక్కడ కొన్ని సిచ్యువేషన్స్ అంటే ఫ్యామిలీ మాటలు వినే మీ పర్సన్ ఏంటంటే మీ నుంచి అనేది మూవ్ ఆన్ అయిపోయారండి, వెళ్ళారు. సో వెళ్ళినందుకు వాళ్ళు బాధగా అయితే ఉన్నారండి, హ్యాపీగా అయితే లేరు. వాళ్ళ కొంతమందికి మనీ ఇష్యూస్ అంటే కొంతమంది హెల్త్ ఇష్యూస్ కూడా ఉన్నాయి. ఎలా అయితే వెళ్ళారో మీ పర్సన్, సో మళ్ళీ వెళ్ళిన మీ పర్సన్ మళ్ళీ మేనిఫెస్ట్ చేస్తున్నారండి. అది దేని గురించి చేస్తున్నారు? మీ పర్సన్ మీ నుంచి అయితే దూరంగా వెళ్ళిపోయారు. బట్ వెళ్ళిపోయే దేని గురించి వెళ్ళిపోయారంటే మనీ కావచ్చు, ఆ ఫ్యామిలీ కావచ్చు. సో దానివల్ల మీ పర్సన్ అనేది దూరంగా వెళ్ళారు. బట్ అవాయిడ్ చేస్తున్నారు మిమ్మల్ని. అవాయిడ్ చేసినా మళ్ళీ మేనిఫెస్ట్ అనేది చేస్తున్నారండి మిమ్మల్ని. దేనికి మేనిఫెస్ట్ చేస్తున్నారు? మీరు వాళ్ళ లైఫ్లో ఉండాలని మేనిఫెస్ట్ చేస్తున్నారు. ఎందుకు అంటే మీతో కలిసి లైఫ్ లైఫ్లో మళ్ళీ ముందుకు వెళ్ళాలి, మళ్ళీ మీతో కలిసి ఉండాలని ఉందండి వీళ్ళకి. వీళ్ళు ఏంటంటే ఇగ్నోర్ అనేది చేసేసారండి, మిమ్మల్ని ఇగ్నోర్ చేసేసారు, మీ నుంచి మూవ్ ఆన్ అయిపోయారు, అంటే వెళ్ళిపోయారు. మూవ్ ఆన్ కూడా అవ్వలేదు వాళ్ళు, జస్ట్ వెళ్ళిపోయారు అంతే, ఇగ్నోర్ అనేది చేశారు. బట్ ఎంత ఇగ్నోర్ చేసినా ఎంత దూరంగా పెట్టినా వాళ్ళు హ్యాపీగా అయితే లేరు, సాడ్గానే ఉన్నారు. ఇక్కడ మీతో కలిసి ఇంకా ఆ లైఫ్లో మీతో కలిసి జర్నీ చేయాలని ఉందండి వాళ్ళకి, మీ దగ్గరికి రావాలని ఉంది, తిరిగి మిమ్మల్ని కలుసుకోవాలని ఉంది. వీళ్ళు మీ గురించి ఏం ఆలోచిస్తూ ఉంటారంటే మీరు చాలా మంచి వాళ్ళు అని ఆలోచిస్తున్నారండి. వీళ్ళకి మీతో లైఫ్ లాంగ్ కలిసి ఉండాలని ఉంది. వీళ్ళ ఫీలింగ్, వీళ్ళు మీకోసం వెయిట్ చేస్తున్నారు. టైం మారితే బాగుండు, సిచ్యువేషన్స్ మారితే బాగుండు, ఒకవేళ ఫ్యామిలీ అడ్డుగా ఉంటే, థర్డ్ పర్సన్ అడ్డుగా ఉంటే మీ థర్డ్ పర్సన్ ఇబ్బందులు ఏం లేకుండా ఉంటే బాగుండు, మా మా మధ్య ఏ థర్డ్ పర్సన్ సిచ్యువేషన్ లేకుండా ఉంటే బాగుండు, మా ఫ్యామిలీ అయితే మా ఫ్యామిలీ కూడా ఒప్పుకుంటే బాగుండు, మేమిద్దరం హ్యాపీగా ఉండేవాళ్ళం కదా అనేది ఆలోచిస్తున్నారండి. వీళ్ళకి మిమ్మల్ని వదులుకోవాలని అయితే లేదు, మీతోనే కలిసి ఉండాలనిపిస్తుంది. సో మీ మిమ్మల్ని చాలా మెచ్చుకుంటున్నారండి. మీరు మంచివారు, చాలా కేర్ ఇస్తారు, చాలా ప్రేమగా ఒక అమ్మాయిలైతే అమ్మలాగా, అబ్బాయిలైతే ఒక తండ్రిలాగా అంత ప్రేమని మీరు చూపించారు వీళ్ళకి. అంటే మనీ కూడా ఇక్కడ హెల్ప్ చేసి ఉండొచ్చు అండి. అంటే పెంటికల్ రాలేదు, బట్ ఏంటంటే మీరు ఇంత మంచివారు కాబట్టి మ్యాక్సిమం చేసే ఉంటారు. ఒకవేళ చేసున్న వాళ్ళకి వర్తిస్తుంది. అంటే అంత హెల్పింగ్ అనమాట. అంత ప్రేమగా మీరు వీళ్ళనైతే చూసుకున్నారండి. ఏది కావాలంటే అది ఇవ్వడము, ప్రేమగా, చాలా ప్రేమగా చూసుకున్నారు. వీళ్ళతో బాగా హానెస్ట్గా ఉన్నారండి. మీరు చాలా మంచి వాళ్ళు అనేది వాళ్ళ ఒపీనియన్. మీరు చాలా బాగుంటారు కానీ మంచివారని కానీ బాగా వాళ్ళకి నచ్చారండి. మీరు మీరు బాగా నచ్చారు వాళ్ళకి. మీకు స్పెషల్ ప్లేస్ అనేది వాళ్ళకి ఉంది. సో వాళ్ళు వెయిట్ చేస్తున్నారండి, స్టక్ అయ్యారు. మిమ్మల్ని వదులుకోవాలని వాళ్ళకైతే లేదు. ఎందుకంటే వాళ్ళు వెయిట్ చేస్తున్నారు. ఇక్కడ ఎంతమంది అడ్డు పెట్టినా, ఎంతమంది విడతీసినా కూడా వాళ్ళు ఏంటంటే ఇంకా కొంచెం అప్పుడు ఇప్పుడు జరిగిన సిచ్యువేషన్స్ వాటి వల్ల ఏంటంటే కొద్దిగా డల్ అయిపోయారండి. మీ పర్సన్ డల్ అయిపోయారు. సో డల్ అయిపోయి ఏంటంటే కొంచెం వెయిటింగ్ లిస్ట్లో ఉన్నారనమాట, స్ట్రక్లో ఉన్నారు. ఎవరికి ఏ సమాధానం చెప్పుకోలేక, అండ్ మీకు మీ పర్సన్కి ఏ సమాధానం చెప్పుకోలేక సైలెంట్ అయితే అయ్యారు ఈ పర్సన్. సో ఇక్కడ రిలేటివ్స్ కూడా కనిపిస్తూ ఉన్నారు. ఇక్కడ ఒకే ఆఫీస్లో వర్క్ చేసే వాళ్ళు ఉన్నారు, కొలీగ్స్ ఉన్నారు, ఫ్రెండ్గా ఉండి ఇలా రిలేషన్కి మారిన వాళ్ళు కూడా కనిపిస్తూ ఉన్నారు, ఫ్రెండ్స్ ఉన్నారు. సో మీ పర్సన్ అయితే టైం మారాలని చూస్తున్నారండి. వాళ్ళకి తగ్గట్టుగా మారాలి. మా పర్సన్ని మిమ్మల్ని కూడా వాళ్ళ ఫ్యామిలీ యాక్సెప్ట్ చేయాలి అనేది కోరుకుంటున్నారండి. ఇక్కడ మీ పర్సన్కి ఏంటంటే చాలా ఫాస్ట్గా పరిస్థితులు మారిపోతే బాగుంటుంది. వాళ్ళు వెయిట్ చేయలేకపోతున్నారు మీకోసం. వాళ్ళు చాలా మేనిఫెస్ట్ చేస్తున్నారు. మీరేమో కోరుకుంటున్నారు వాళ్ళని, అలాగే వాళ్ళు కూడా మిమ్మల్ని కోరుకుంటున్నారండి. సో మీరు ఎవరైనా ఇరవై నాలుగు గంటల మీ గురించి, మీ పర్సన్ గురించి మీరు ఆలోచిస్తున్నారు అంటే అక్కడ మీ పర్సన్ కూడా మీ గురించి అంతే ఆలోచిస్తున్నారు. చూడండి, ఇక్కడ మీ పర్సన్ మేనిఫెస్ట్ చేస్తున్నారు మీ లైఫ్లోకి తిరిగి రావాలని చెప్పి. ఎందుకంటే మీరు వాళ్ళకి చాలా స్పెషల్, మీ మీద వాళ్ళకి చాలా స్పెషల్ ఫీలింగ్ ఉంది. సో ఈ పర్సన్కి ఏంటంటే పరిస్థితుల మీద కూడా చికాకు అనేది వస్తుందండి. ఈ పర్సన్ ఏంటంటే మీతో కొంత ఆర్గ్యూ పడి కూడా ఉండుండొచ్చండి. ఎందుకంటే ఈ పర్సన్ చాలా దుడుకు అనమాట. సో దానివల్ల ఏంటంటే కొన్ని మాటలైతే మిమ్మల్ని అని ఉండొచ్చు. ఇక్కడ మీ మీరు కానీ మీ పర్సన్ కానీ రీసెంట్గా యాక్సిడెంట్ కేసులు కూడా ఏమన్నా అయ్యి ఉండొచ్చండి. రీసెంట్గా యాక్సిడెంట్లు కేసు ఇంతకు ముందు కానీ రీసెంట్గా కానీ అలా కూడా అయ్యి ఉండొచ్చు. కొంచెం హెల్త్ ఇష్యూస్ కూడా అయ్యి ఉండొచ్చు యాక్సిడెంట్ పరంగా. సో ఇక్కడ ఏంటంటే మీ పర్సన్కి మీరుంటేనే విష్ఫుల్మెంట్ అండి. వాళ్ళు తెలుసుకున్నారు మీ విలువ. సో మీరు ఉండాలనుకుంటున్నారు వాళ్ళ లైఫ్లో. వీళ్ళకి ఏంటంటే అంతగా బుర్ర ఎక్కువ లేదనమాట. అంటే బాగా పెద్దతనంగా ఆలోచించలేరు, చిన్నపిల్లలాగా మెంటాలిటీ అనమాట, ఆ చైల్డ్ మెంటాలిటీ. సో అలాంటి వాళ్ళు ఏంటంటే బాగా అంత లెవెల్ ఉండవు, ఆలోచించే అంత ఇదిగా ఉండదండి, పెద్దరికంగా ఆలోచించలేరు. లైట్ తీసుకుంటారు, అన్నిటికీ భయపడతారు, పెద్దగా డెసిషన్ అనేవి తీసుకోలేరండి వాళ్ళు. ఎందుకంటే ఇక్కడ చాలా కొంతమంది ఇక్కడ యంగ్ ఏజ్ వాళ్ళు కూడా బాగా తక్కువ ఏజ్ వాళ్ళు కనిపిస్తున్నారు, నాకు ఎక్కువ ఏజ్ వాళ్ళు కూడా ఉండుండొచ్చు, సో ఉంటారు. బట్ ఏంటంటే ఇక్కడ ఈ పర్సన్కి ఎంజాయ్ చేయడము, తిరగడము, మాట్లాడడము ఇవి ఉన్నాయి కానీ <clears throat> మీతో ఉండాలని. బట్ ఈ పర్సన్కి ఏంటంటే డేర్ చేసి ఖచ్చితంగా మీతోనే ఉండాలి, ఒక కమిట్మెంట్ ఇవ్వాలి అనేది లేదండి. ఎందుకంటే ఈ పర్సన్కి అంత మెచ్యూర్ లెవెల్స్ లేవు కదా, అంత చైల్డిష్ మెంటాలిటీ అనమాట. సో ఈ పర్సన్కి అంత డేర్ లేకపోవచ్చు అండి. ఈ పర్సన్ది కూడా చాలా ప్యూర్గా ఉందండి మీ మీద లవ్, ఓకేనా, చాలా ప్యూర్గా ఉంది. ఈ పర్సన్కి ఒకవేళ ఎవరైనా అడ్డం పెడితే మీ దగ్గరికి వెళ్ళొద్దని అడ్డు చెప్తే కొన్నాళ్ళు ఆగుతారండి, మళ్ళీ మీ దగ్గరికే వస్తారు వీళ్ళు. ఎందుకంటే కొన్నాళ్ళు వరకు వీళ్ళకి ఏంటంటే అంత ఎదుటి వాళ్ళు ఎదిరించేంత కరేజ్ లేదు కాబట్టి కొన్నాళ్ళు ఆగుతారు. బట్ మళ్ళీ కొన్నాళ్ళ తర్వాత మళ్ళీ వీళ్ళు వస్తారండి. రిస్క్ తీసుకునే మెంటాలిటీ వీళ్ళలో ఉంది, డేర్ ఉంది, కానీ అది సమయానికి వెంటనే ఫాస్ట్గా స్పందించలేరు. డేర్ తీసుకుంటారు కానీ లేట్గా తీసుకుంటారు. బట్ కమిట్మెంట్ ఇచ్చే అంత అయితే లేదండి, వీళ్ళు ఇంకా అంత స్థాయికి రాలేదు. ఎక్కువగా ఫ్యామిలీ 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 గురించి, వాళ్ళ థర్డ్ పర్సన్ గురించి, సొసైటీ గురించి, వీటి గురించే ఎక్కువ ఆలోచిస్తూ ఉంటారండి. సొసైటీలో వాళ్ళ వారి గురించి ఎక్కువ ఆలోచిస్తూ ఉంటారు. సో ఇక్కడ మీ పర్సన్కి మీ మీద ఉన్నది ప్యూర్గానే ఉందండి లవ్. సో ఆలోచిస్తున్నారండి ఇక్కడ మీ గురించి బాగా డీప్ థింకింగ్ చేస్తున్నారు మీ పర్సన్. మీ పర్సన్కి నిద్రపోయే ముందు కూడా మీ దగ్గరికి రావాలనే ఉంటుందండి, మీ దగ్గరికి మీకు మెసేజ్ చేయాలనే ఉంటుంది వాళ్ళకి. బట్ వాళ్ళని వాళ్ళు ఏంటంటే కంట్రోల్ చేసుకుంటూ ఉంటారు. వాళ్ళు కూడా ఫేక్ ఐడీలతో ఏమన్నా మీకు మెసేజ్లు చేసి ఉండొచ్చు మేబీ కొంతమందికి. సో మీ పర్సన్ మీ లైఫ్లోకి రావాలనుకుంటున్నారు, ఆలోచిస్తున్నారండి బాగా. మీకోసం ఆలోచించట్లేదని అయితే అనుకోవద్దు, మీకోసం ఖచ్చితంగా మీ పర్సన్ ఆలోచిస్తున్నారు. ఎలాంటి డిసిషన్ తీసుకుందామా అని ప్రతిరోజు మీ పర్సన్ ఆలోచిస్తున్నారు. మీ దగ్గరికి రావాలి, తిరిగి రీయూనియన్ చెయ్యాలి అని మీ పర్సన్ మీ గురించి ఆలోచిస్తున్నారండి. ఇక్కడ వీళ్ళు ఏంటంటే ఇక్కడ డైలమాలో ఉన్నారు, ఎలాంటి డిసిషన్ తీసుకోవాలో అర్థం కావట్లేదు. వీళ్ళకేమో అంత కరేజ్ లేదండి. సో దానివల్ల ఎలాంటి తీసుకోవాలో వాళ్ళకి అర్థం కావట్లేదు. ఇక్కడ వాళ్ళు థర్డ్ పర్సన్ సిచ్యువేషన్లో ఉన్నారు, వేరే వాళ్ళ కంట్రోల్లో ఉన్నారు వీళ్ళు. సో వీళ్ళు వేరే వాళ్ళ కంట్రోల్లో ఉన్నప్పుడు వీళ్ళు అంత డేర్ చేయలేరు. ఎందుకంటే ఒక థర్డ్ పర్సన్ మీ లైఫ్లోకి వచ్చేసి మిమ్మల్ని బాగా డిస్టర్బ్ అనేది చేసేసారండి. వాళ్ళు చాలా డిస్టర్బ్ చేసేసారు వాళ్ళు మిమ్మల్ని. వాళ్ళ వల్ల మీకు గొడవలు అయ్యి సో మీ ఇద్దరు విడిపోవడం అనేది జరిగింది. ఇక్కడ సెపరేషన్ వచ్చి థర్డ్ పర్సన్ సిచ్యువేషన్ వచ్చేసి గొడవలు పడి మీరు విడిపోవడం అనేది జరిగింది. ఇక్కడ ఎమోషనల్గా కూడా మీ పర్సన్ని third person emotional blackmail కూడా చేసి ఉండొచ్చండి. ఏడ్చి అట్లా ఎమోషనల్ బ్లాక్మెయిల్ అనేది చేశారు. ఇక్కడ మీ పర్సన్ మిమ్మల్ని ఏమన్నా తిట్టి కూడా ఉండుండొచ్చు, కొంతమందికి అబ్యూజ్ వర్డ్స్ కూడా వాడి ఉండొచ్చు కోపంలో. సో స్టిల్ మీకోసం వెయిట్ చేస్తున్నారు. వాళ్ళ వాళ్ళు ఎవరి దగ్గర ఉన్నారో అక్కడ హ్యాపీగా అయితే లేరు. వాళ్ళ దగ్గర ఉన్నదాంతో వాళ్ళు హ్యాపీగా లేరండి, వాళ్ళు సాడ్గానే ఉన్నారు, వాళ్ళకి సాటిస్ఫాక్షన్ లేదు. వాళ్ళకి మీరే గుర్తొస్తున్నారు, మీ దగ్గరికే రావాలని ఉంది వాళ్ళకి. సో మీ గురించి బాగా ఎక్కువగా థింక్ చేస్తున్నారు వాళ్ళు. థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్న మీ గురించి ఆలోచిస్తున్నారండి వాళ్ళు.
సో ఏంటంటే థర్డ్ పార్టీ సిచ్యువేషన్ వల్ల వాళ్ళు కొంచెము సో అట్లా బిహేవ్ చేసి ఉండొచ్చండి. బట్ వాళ్ళ బిహేవ్ని వాళ్ళు మార్చుకోవాలనుకుంటున్నారు. సో మార్చుకొని తిరిగి మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు. ఇక్కడ అన్ని రాసుల వాళ్ళు కనిపిస్తూ ఉన్నారు. సో ఇక్కడ ఏంటంటే మీ పర్సన్ మళ్ళీ మీ లైఫ్లోకి రావాలనుకుంటున్నారు, న్యూ బిగినింగ్ అయితే చేయాలనుకుంటున్నారండి. ఇక్కడ కొంతమంది వేరే దేశాలకి వెళ్ళాలి అన్న ఆలోచనలో ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు, మీరు కానీ మీ పర్సన్ కానీ జాబ్ పరంగా ఉన్నారు. సో ఇక్కడైతే మీ పర్సన్కి మ్యారేజ్ చేసుకోవాలని ఉందండి. మ్యారీడ్ వాళ్ళైతే మీ దగ్గరికి వచ్చి ఉండాలని ఉంది మీ పర్సన్కి. ఇక్కడ మ్యారీడ్ వాళ్ళైతే కనుక కొంతమంది గొడవలు అయితే పెద్దవాళ్ళు వచ్చి మీకు ఇలా చేస్తూ ఉంటారు కదా, మధ్యవర్తిగా, అట్లా కూడా మీకు జరిగిందండి. పెద్దవాళ్ళ చేత మాట్లాడేయడం అనేది కూడా జరిగింది. సో ఇక్కడ మీ పర్సన్ కోసం అంటే మీరు కమిట్మెంట్ అడిగి అడిగి ఉండొచ్చు, మ్యారేజ్ కమిట్మెంట్. సో మీ పర్సన్ కూడా ఏంటంటే మ్యారేజ్ కమిట్మెంట్ గురించి ఆలోచిస్తున్నారండి. మీతో మ్యారేజ్ వాళ్ళైతే మీతో లైఫ్ లాంగ్ ఉండాలనుకుంటున్నారు, మ్యారేజ్ కాని వాళ్ళైతే మీ కమిట్మెంట్ ఇస్తే బాగుండాలని అనుకుంటున్నారండి. వాళ్ళు మీతో ఉండాలనుకుంటున్నారు. బట్ సిచ్యువేషన్స్ కారణంగానే వాళ్ళు దూరంగా అనేది ఉంటున్నారు. ఇక్కడ మీరు మీరు మీకు వాళ్ళంటే చాలా ఇష్టం అనేది వాళ్ళకి తెలుసండి, బాగా తెలుసు. మీరు ప్రత్యేకించి కూడా చెప్పాల్సిన అవసరం లేదు. మీకు వాళ్ళు ఎంత ఇంపార్టెంటో, మీరు వాళ్ళ గురించి ఎంత ఆలోచిస్తారో, ఎంత ఏడుస్తారో మీ పర్సన్కి మొత్తం తెలుసండి. వాళ్ళ గురించి, మీ గురించి బాగా తెలుసు మీ పర్సన్కి. చూడండి, ఇక్కడ మీ పర్సన్ ఏమనుకుంటున్నారంటే, నేనంటే నీకు చాలా ఇష్టం, నేను లేకపోతే నువ్వు ఉండలేవు అని మీ గురించి అనుకుంటున్నారండి వాళ్ళు. ఖచ్చితంగా మళ్ళీ మీ పర్సన్ ఎన్ని డేస్ తర్వాత, ఎన్ని మంత్స్ తర్వాత, ఎన్ని వీక్స్ వచ్చిన తర్వాత అయినా సరే మీరు వాళ్ళని యాక్సెప్ట్ చేస్తారని వాళ్ళకి తెలుసు. ఎందుకంటే ఎంత గొడవలు జరిగినా సరే మీరు వాళ్ళని యాక్సెప్ట్ చేస్తారు. ఎందుకంటే ఇక్కడ మీరు ఎమోషనల్గా కనెక్ట్ అయ్యారండి, అది మీ పర్సన్కి తెలుసు. సో ఈమె ఈమెకి ఇతనికి నేనంటే పిచ్చి, నేనంటే ఇష్టం కాబట్టి నన్ను వదిలి ఎక్కడికి పోరు, మళ్ళీ నా దగ్గరికే వస్తారు, నా దగ్గరే పడుంటారు, మళ్ళీ వస్తారు అంటే వీళ్ళు కొంత సెల్ఫిష్గా బిహేవ్ చేసి వెళ్ళిపోయారు. బట్ మీతో ఆర్గ్యుమెంట్ కూడా చేశారు, మీతో గొడవ కూడా పడ్డారు వీళ్ళు. ఎందుకంటే వేరే వాళ్ళకి థర్డ్ పర్సన్కి ఫేవర్గా ఉండి మిమ్మల్ని అయితే ఇగ్నోర్ చేసి మాటలు అయితే చీట్ అయితే చేసి వెళ్ళిపోయారు. బట్ మళ్ళీ రావటానికి మళ్ళీ మీరు యాక్సెప్ట్ చేస్తారు అనే నమ్మకం అయితే వాళ్ళకి ఉందండి. సో మిమ్మల్ని అయితే బ్యాడ్గా అనుకోవట్లేదు, మిమ్మల్ని చాలా మంచిగానే అనుకుంటున్నారు. బట్ ఏంటంటే వాళ్ళ తప్పుల్ని కూడా మీరు క్షమించి మళ్ళీ దగ్గరికి తీసుకుంటారు అని. ఎందుకంటే వాళ్ళకి మీరు గుర్తొస్తున్నారండి. ఇక్కడ చాలామంది ఫిజికల్గా కూడా వాళ్ళకి మీరు అటెన్షన్ అనేది ఇచ్చారు, మీరు ఫిజికల్గా కూడా వాళ్ళతో కలిశారు. సో మెంటల్గా ఫిజికల్గా మీ పర్సన్ మీకు కనెక్ట్ అయ్యారు, మీ పర్సన్కి మీరు కనెక్ట్ అయ్యారు, మనీ కూడా ఇక్కడ హెల్ప్ చేశారు మీ పర్సన్కి. కొంతమంది రీసెంట్గా కూడా చేస్తూ ఉండొచ్చు, కొన్ని మంత్స్ వీక్స్ బ్యాక్. ఈ పర్సన్ ఏంటంటే సిచ్యువేషన్స్ కారణంగా ఎండ్ చేసేసారండి. బట్ ఎండ్ చేసిన తర్వాత మళ్ళీ ఆలోచిస్తున్నారు ఈ పర్సన్. ఎండ్ చేసినా కూడా ఇంకెందుకు ఆలోచించడం అంటే అది టెంపరీ ఎండింగ్ కాబట్టి, అది పర్మనెంట్ ఎండింగ్ కాదు కాబట్టి ఈ పర్సన్ ఏం ఆలోచిస్తున్నారంటే వదిలివేసిన రిలేషన్ని, విడిచిపెట్టిన రిలేషన్ని మళ్ళీ కంటిన్యూ చేయడానికి ఆలోచిస్తున్నారండి. మళ్ళీ మీకు ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇవ్వలేకపోయారు పాస్ట్లో ఈ పర్సన్. సో ఇకనైనా ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇవ్వాలి, నేను చాలా మిస్టేక్ చేశాను, మారాలి. సో వాళ్ళు కొంత మారాలి అని అనుకుంటున్నారండి, మారుతారు కూడా. వాళ్ళలో మార్పు అనేది స్టార్ట్ అయ్యింది. వాళ్ళ తప్పును వాళ్ళు తెలుసుకుంటున్నారు, డైలమాలో ఉన్నారు, వాళ్ళ మిస్టేక్స్ని వాళ్ళు తెలుసుకుంటున్నారు, బాగా ఆలోచిస్తున్నారండి, డీప్ థింకింగ్ చేస్తున్నారు, వాళ్ళు ఆలోచిస్తున్నారు, మీరు బాగా గుర్తొస్తున్నారు, మంచేది చెడేది, వాళ్ళన్న వాళ్ళ తప్పులు ఇలా జరిగి ఉండకుండా ఉండకుండా ఉండాల్సింది, నేను మరీ థర్డ్ పర్సన్కి నా ఫ్యామిలీకి స్వార్థంగా మరీ అంత ఫేవరబుల్గా ఉండకుండా ఉండాల్సింది, నేను అలా ఉండి చాలా అంటే చాలా మీకు అన్యాయం చేశాననే ఫీలింగ్ వాళ్ళకు ఉంది. సో ఆలోచిస్తున్నారండి, ఎందుకంటే మిమ్మల్ని వదిలి వదిలి అక్కడ ప్రశాంతంగా వాళ్ళు లేరు. వాళ్ళు చేసిన బిహేవియర్కి ఏదైతే యాటిట్యూడ్ ఇలాంటి బిహేవియర్లు ఉందో వాటికి చాలా బాధ అయితే పడుతున్నారు వాళ్ళు. సో ఆలోచిస్తున్నారు, వాళ్ళ మిస్టేక్స్ని వాళ్ళు గుర్తు చేసుకుంటున్నారు. సో మీకైతే ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇవ్వడానికి చూస్తున్నారండి, మళ్ళీ మీ రిలేషన్ని కంటిన్యూ చేయాలనుకుంటున్నారు. బట్ సైలెంట్గా ఉన్నారు, లోపలైతే ప్రేమ ఉందండి మీ పర్సన్కి. చూడండి, మీ పర్సన్ పైకి ఇలా ఉన్నారు, ఎంపరర్ the emperor ఇలా ఉన్నారండి. అంటే లోపల ప్రేమ ఉన్నా కూడా బయట పెట్టకుండా ధీమాగా, యాటిట్యూడ్గా, పొగరుగా ఉంటారు మీ పర్సన్ బయటికి ఈగోయిస్ట్గా. బట్ అవన్నీ లోపల మా పైకి చూపిస్తారు అంతే. లోపల వాళ్ళకి ఇదిగోండి ఇంత ప్రేమ అయితే మీ పర్సన్కి ఉంది, ఓకేనా? ఇంత ప్రేమ ఉంది మీ పర్సన్కి. మీ పర్సన్ పైకి ఏదైతే చూపిస్తున్నారో అదంతా నటన. సో అదంతా కూడా ఏంటంటే సమా సొసైటీ కోసం, వాళ్ళ ఫ్యామిలీ కోసం ఎక్కువ డేర్ లేకపోవడం, కరేజ్ లేకపోవడం వల్ల ఏంటంటే పైకి ఇలా మౌనంగా ఉండడము, మీకు దూరంగా ఉండడము చేస్తారు. వాళ్ళ బిహేవియర్ చూసి వాళ్ళకి మీ మీద అసలు ప్రేమే లేదనుకుంటారు, బట్ వాళ్ళకి ప్రేమ ఉంది లోపల. సో ఏంటంటే సిచ్యువేషన్స్ కారణంగా వాళ్ళు బయట పెట్టలేకపోతున్నారు. బట్ మిమ్మల్ని వదులుకునే ఉద్దేశం అయితే లేదు. బట్ ఈ పర్సన్ మళ్ళీ వస్తారండి. మార్చి ఏప్రిల్లో చాలా మందికి రీయూనియన్ అయితే అవుతుంది. ఒకవేళ ఈ మార్చి నెలలో ఎవరికైనా రీయూనియన్ అయితే మార్చి అండ్ ఏప్రిల్లో కామెంట్ బాక్స్లో అయితే పెట్టండి. కన్ఫామ్గా రీయూనియన్ అయితే అవుతుంది. మార్చి ఏప్రిల్లో ఎప్పుడైనా అవ్వచ్చు. మీ పర్సన్ వస్తారు, మళ్ళీ మీకు రీయూనియన్ అయితే అవుతుంది. ఎందుకంటే వీళ్ళు ఎంతకాలం అని లోపలే ఈ ప్రేమని పెట్టుకొని బయటికి ఇలా జీవించలేరు. ఎందుకంటే వీళ్ళకి కూడా మీరు బాగా గుర్తొస్తున్నారు. వాళ్ళు థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్నా, వాళ్ళు ఎక్కడున్నా సరే మీ పర్సన్కి మీరు గుర్తొస్తున్నారండి. సో పైకి చేసేదంతా యాక్షనే. సో ఎందుకంటే వాళ్ళు బాగా డీప్ థింకింగ్ చేస్తున్నారు. మిమ్మల్ని వదులుకొని వాళ్ళు ప్రశాంతంగా అయితే లేరు, హ్యాపీగా అయితే లేరండి. వాళ్ళు ఇట్లా ఆలోచిస్తానే ఉన్నారు రెండు వైపులా. ఏంటంటే హ్యాపీగా లేరు కదా, సో సాటిస్ఫాక్షన్ లేదు వాళ్ళకి. వెయిట్ చేస్తున్నారు మీకోసం, సాటిస్ఫాక్షన్ అనేది లేదు వాళ్ళకి. సో ఇలా డల్గా ఉన్నారు, సాటిస్ఫాక్షన్ లేదు, వెయిట్ చేస్తున్నారు. సో ఇలా డల్గా ఎంతకాలం అని ఉంటారు? ఎందుకంటే వాళ్ళకి ట్రూ లవ్ ఉంది, డల్గా ఎంతకాలం అని ఉంటారు? సో అందుకే మీ దగ్గరకు వస్తారండి. సో ఓకేనా? సో క్లెయిమ్ చేసుకోండి, కామెంట్ బాక్స్లో త్రిబుల్ టూ అని పెట్టి క్లెయిమ్ చేసుకోండి, ఓకేనా? సో లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అంటే వీడియోలో నెంబర్ కనిపిస్తుంది కదా, సో కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి, ఓకేనా? సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకుని ఉంటే thank you so much.